Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ న్యూస్ చూసిన తర్వాత నాకు వంద సంవత్సరాల పైబడి నడుస్తున్నటువంటి, సక్సెస్ఫుల్గా నడుస్తున్నటువంటి మా రాజుగారి ఆర్టోస్ కూల్ డ్రింక్ ఆయి గుర్తొచ్చిందండి. రాజమండ్రి, కోనసీమ, ఆంధ్ర ప్రైడ్ అనుకోవచ్చు నిజంగానే. అప్పట్లో ఈ పెప్సీలు ఇవన్నీ కూడా బ్యాన్ అవ్వడమో లేదంటే ఏదో సంథింగ్ ఏదో జరిగింది. ఆ జరగడంతో ఒక కూల్ డ్రింక్ పుట్టింది స్వతహాగా భారతదేశంలో. అంతకుముందు వేరే ఎన్నొచ్చినా ఎలా ఉన్నా ఏది మనగలగలేదు. బట్ ఆ తర్వాత ఆటోస్ మాత్రం సగర్వంగా నించుంది. దాదాపు ఒక నాలుగేళ్ల క్రితం వరకు అనుకుంటా ఈ ప్లాస్టిక్ బాటిల్స్లో వస్తుందా లేదా అనేటువంటి ఒక డౌట్ కూడా ఉండింది. బట్ చాలా చక్కగా ఇప్పుడు పెద్ద పెద్ద బాటిల్స్లో సైతం అన్ని చోట్ల కూడా ఆటోస్ కూల్ డ్రింక్ దొరుకుతుంది. అలాంటిదే క్యాంపా కోలా అనేటువంటిది కూడా. ఈ Campa Cola the great Indian taste, భారతీయుల నాలుక మీద ఆడినటువంటి ఈ great Indian taste Campa Cola అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కర్నూలులో దానికి సంబంధించినటువంటి ఆ మొత్తం క్యాంపస్ని, దాని ఆ ఫెసిలిటీని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఒకటైతే, రెండోది ఆంధ్రప్రదేశ్కి పారిశ్రామిక ప్రగతి అనే దాంట్లో ఫస్ట్ కియా మోటార్స్ని చెప్పుకుంటాం. అంటే ఆఫ్టర్ బైఫర్కేషన్ రెండు వేల పద్నాలుగు తర్వాత అనంతపురం రూపురేఖల మొత్తాన్ని మార్చేసినటువంటి కియా మోటార్స్, అలాంటిదే క్యాంపా కోలా క్యాంపస్ కూడా ఇప్పుడు. ఒకసారి వీడియో చూడండి. దాదాపు ఎనభై ఎకరాల సువిశాల సామ్రాజ్యంలో రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏకంగా పదహారు వందల అరవై రెండు కోట్ల భారీ పెట్టుబడితో ఈ క్యాంపా కోలా మెగా ప్లాంట్ ప్రపంచంలోనే అతిపెద్ద బెవరేజ్ హబ్స్లో ఒక్కటిగా నిలవబోతోంది. ఇది ఓర్వకల్లు మట్టిలో ప్రాణం పోసుకుంటుంది. చాకిరీ వాళ్ళ నుంచి ఈ కంటెంట్ నేను అరువు తెచ్చుకున్నాను, నో డౌట్ ఇన్ that. దాదాపు పన్నెండు వందల మందికి ప్రత్యక్షంగా, వేల మందికి పరోక్షంగా ఉద్యోగాలు కల్పిస్తూ సీమ బిడ్డల వలసలకు ఈ ప్రాజెక్టు శాశ్వత పరిష్కారం చూపబోతోంది. Food processing policy four point O కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకి రెడ్ కార్పెట్ పరచడమే కాకుండా దాదాపు దాదాపు సంవత్సరానికి ఐదు వందల కోట్ల సంవత్సరానికి ఐదు వందల కోట్ల జీఎస్టీ రాబడులతో రాష్ట్ర ఖజానాకి వెన్నుముకలా మారబోతోంది. రిలయన్స్ చేపడుతున్నటువంటి విస్తృత ప్రయత్నాల్లో భాగంగా ఏడు వందల అరవై ఎనిమిది కోట్లతో ఏర్పాటు చేయబోయే స్నాక్స్ మరియు బిస్కెట్ ఫుడ్స్ పార్క్ ద్వారా ఈ ప్రాంత సరఫరా వ్యవస్థని, సప్లై చైన్ని మరో స్థాయికి. క్యాంపాకోలా కూల్ డ్రింక్స్ మాత్రమే కాదండి, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి బిస్కెట్స్ కానీ, చిప్స్ కానీ, స్నాక్స్ కానీ, whatever it may be, అన్ని తినుబండారాలకు సంబంధించినటువంటి ఇవి కూడా. అంటే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఈ క్యాంపాకోలాకేమో ఒక పదహారు వందల ఇరవై రెండు కోట్లు ప్లస్ ఈ స్నాక్స్కి ఒక ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు, దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్లు.
రెండు వేల నాలుగు వందల కోట్లు, ఓవరాల్గా రెండు వేల ఐదు వందలు వేసుకుందాం. రిలయన్స్ వాళ్ళు ఫుడ్ ప్రాసెసింగ్ అండ్ ఈ బెవరేజెస్ మీద పెడుతున్నటువంటి పెట్టుబడి ఆంధ్రప్రదేశ్లో ఓర్వకల్లు దగ్గర పెడుతున్నటువంటిది. కర్నూలుకి ఇది ఇంకో మహర్దశ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఈ ప్లాంట్ వల్ల సాఫ్ట్ డ్రింక్స్ మాత్రమే కాదు, ఫ్రూట్ జ్యూస్ల ఉత్పత్తి కూడా భారీ స్థాయిలో జరగబోతోంది. రాయలసీమ ఉద్యానవన పం రైతులకు లభించిన అసలైన వరప్రసాదం. అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో పండే బత్తాయి, మామిడి, పప్పాయ వంటి పండ్లకి ఇకపై మద్దతు ధర కోసం రోడ్ల మీదకి రావాల్సిన అవసరం లేదు. ట్రాక్టర్ల కింద వేసి తొక్కాల్సినటువంటి పని అంతకు మించి లేదు, మన బంగారుపాళ్యంలాగా. అండ్ రిలయన్స్ వాళ్ళు నేరుగా రైతుల దగ్గరికి వచ్చి కొనుగోలుదారుగా మారబోతున్నారు. పండ్లని పండ్లలాగే కాకుండా జ్యూస్లుగా మార్చి వాల్యూ ఎడిషన్ చేయడం వల్ల రైతులకు స్థిరమైనటువంటి ఆదాయం కూడా లభిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయం మేరకు రాయలసీమను ప్రపంచానికి కేవలం ఫ్రూట్ బాస్కెట్గా మాత్రం కాదు, గ్లోబల్ ఫ్రూట్ జ్యూస్ జార్గా మార్చేటువంటి దిశలో ఈ ప్లాంట్ తొలి అడుగు. నాడు అనంతపురానికి కియా ఎలాగైతే ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చిందో, నేడు కర్నూలుకి క్యాంపాకోలా అలాంటి అంతర్జాతీయ గుర్తింపు తీసుకురాబోతోంది. మొత్తం ముప్పై ఐదు పాయింట్ ఆరు ఒకటి కోట్లతో నిర్మిస్తున్న అత్యాధునిక షెడ్లు, లాజిస్టిక్స్ హబ్స్తో ఈ ప్రాంతం పారిశ్రామిక కళతో కళకళలాడుతోంది. సీమ ఎడారి అని పిలిచిన అనంతలో కొరియా వారి చేత కార్లు పండించినట్లు, రాయలసీమను ఒక్కో చుక్క బిందు సేద్యంతో హార్టికల్చర్ హబ్గా మార్చినట్లు, కర్నూలులో ఈ ప్లాంట్ కూడా నీళ్లు చంద్రబాబు నాయుడు మాత్రమే ఇస్తాడనే అంబానీ నమ్మకం ఈ క్యాంపా కోలా ప్లాంట్ సాకారం కావడానికి కారణం. రాయలసీమలో పరిశ్రమల రాక అంటే యంత్రాలు తిరగడం కాదు, ఈ గడ్డపై పండే ప్రతి పండు తీపిని ప్రపంచానికి రుచి చూపించడం. చాలా చక్కటి మాట. పారిశ్ర పరిశ్రమల రాక అంటే కేవలం యంత్రాలు తిరగడం కాదు, ఆ గడ్డపై పండే ప్రతి పండు తీపిని ప్రపంచానికి రుచి చూపించడం. సో కొన్ని పరిశ్రమలకు అడ్డం పడుతూ ఉంటారు చూసారా, వాళ్ళకి ఈ మాట చెప్తే చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఒక పరిశ్రమ వస్తుంది అంటే అంటే హానికారకమైనటువంటి పరిశ్రమలు కొన్ని ఉంటాయండి, వాటిని నిజంగానే ఊరికి దూరంగా పెట్టాలి. అఫ్కోర్స్ అవి నెసెసిటీ ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి వచ్చే కాలుష్యం వల్ల మనుషులకు ఇబ్బంది అవుతుందంటే, బట్ అనేక పరిశ్రమలు చాలామంది ఏంటంటే అపోహలతో అడ్డుకుంటూ ఉంటారు సారా, వాళ్ళకి చెప్పాలి ఇది. ఇక్కడ కేవలం ఇది పళ్ళకి సంబంధించింది అంటే Campa Cola and fruit juices extraction వీటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ ఎగ్జాంపుల్ చెప్పాం. కానీ ఇక్కడ ఈ పర్టికులర్ మాటని ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశ్రమలకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళకి దీన్ని వినిపించాలి. ఏంటంటే ఒక పరిశ్రమ వస్తుంది, రాయలసీమ, కోనసీమ, ఇంకో సీమ, ఉత్తరాంధ్ర, ఎక్కడ అక్కడ ఇది కాదు. ఒక ఒక పరిశ్రమ వస్తుంది అంటే అక్కడ కేవలం యంత్రాలు మాత్రమే పరిగెడతాయి, యంత్రాలు తిరుగుతూ ఉంటాయి, యంత్రాల శబ్దం మాత్రమే ఉంటుంది అనుకుంటే చాలా పొరపాటు. ఆ యంత్ర శబ్దం దేన్ని వినిపిస్తుందో తెలుసా? ఆ నేల గుండె చప్పుడుని. అంటే అక్కడ దొరికే ప్రతి product, whatever it may be, దాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. సో త్వరలోనే ఈ ప్లాంట్ నుంచి మొదటి క్యాంపాకోలా బాటిల్స్ బయటికి రాబోతున్నాయి. ఆ విజిల్తో కర్నూలు పేరు దేశవ్యాప్తంగా సరికొత్త రేంజ్లో మారుమోగడం ఖాయం అని చెప్పని అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కియా ప్రత్యక్షంగా చూసాం, ఇప్పుడు క్యాంపాకోలా చూస్తాం, రేపన్న రోజు మరిన్ని పరిశ్రమలు రాబోతున్నాయి, వాటిని కూడా మనం చూస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రగతిని మనం బతికుండగానే బతికుండగానే మన తరం బతికుండగానే సమగ్రంగా చూడబోతున్నాం.
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.